ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో ఏపీ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ దంపతులు పుణ్యస్నానాలు చేశారు. త్రివేణి సంగమం షాహీ స్నానఘట్టంలో సాంప్రదాయబద్ధంగా స్నానం ఆచరించి గంగాదేవికి పూజలు చేసి హారతులు ఇచ్చారు. పితృదేవతలను స్మరించుకుంటూ బ్రాహ్మణులకు వస్త్రదానం చేశారు. పూర్వీకులకు మోక్ష మార్గాన్ని ప్రసాదించాలంటూ గంగాదేవిని ప్రార్థించారు. కుంభమేళ ప్రాంగణంలో ప్రతిధ్వనించే కీర్తనలు, నదీ సంగమం వద్ద పవిత్ర పూజల మధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నారా లోకేష్ దంపతులు మమేకమయ్యారు. మహాకుంభమేళ ఆధ్యాత్మిక కార్యక్రమమే కాదు, ఇది భారతదేశ సంస్కృతి, ఆధ్యాత్మిక వారసత్వం, నమ్మకం, ఆచారాలు, ఆధ్యాత్మిక జ్ఞానంతో ముడిపడి ఉన్న శక్తివంతమైన వేడుక. మానవత్వం, ఆధ్యాత్మికత మధ్య సంబంధాన్ని లోతుగా నాటుకుపోయిన భారత జాతి విలువలను ప్రతిబింబిస్తుంది. పవిత్ర నదుల్లో ఆచరించే స్నానం, దానం, హృదయపూర్వకమైన భక్తి మోక్ష మార్గాన్ని చూపిస్తాయని కోట్లాది మంది భక్తుల నమ్మకం. కుంభమేళాలో స్నానాలు, పూజాధికారుల అనంతరం లోకేష్ దంపతులు కాశీ విశ్వేశ్వరుని ఆలయాన్ని సందర్శించేందుకు వారణాసి బయలుదేరి వెళ్లారు.